ప్రభుత్వం పైన విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి విమర్శించారు. శుక్రవారం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా చిన్నపిల్లల వార్డులో చికిత్స పొందుతున్న మాగనూరు హాస్టల్ విద్యార్థులను ఆయన పరామర్శించారు. వైద్యులను అడిగి వారి ఆరోగ్య పరిస్థితిని మరియు వారికి అందిస్తున్న చికిత్స గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. కిచెన్ను, వంట సామాగ్రిని ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత రెండు రోజులుగా క్రితం మాగనూరుకు చెందిన హాస్టల్ విద్యార్థులు అక్కడ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ వల్ల ఆసుపత్రిలో చేరడం జరిగిందని, విద్యార్థులకు అందించిన అల్పాహారంలో ఏవో పురుగులు వచ్చాయని కొందరు కావాలని ఆసుపత్రికి వచ్చి ఆందోళన చేశారు. వెంటనే జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, ఇతర అధికారులు ఆసుపత్రికి వచ్చి క్షుణ్ణంగా పరిశీలించారు. అధికారులు పూర్తిగా కిచెన్ను, భోజనానికి వినియోగించే వస్తువులను, బియ్యం, పప్పులు అన్నింటినీ పరిశీలించడం జరిగిందని, ఆసుపత్రిలో రోగులందరికీ ఇక్కడి నుంచి ఆహారం అందిస్తుంటే కేవలం ఒకే ఒక్క విద్యార్థికి మాత్రమే పురుగులు రావడం జరిగింది అని, దానిపైన పూర్తిగా విచారణ చేస్తామని, ఒకవేళ అధికారుల తప్పిదం ఉంటే చర్యలు ఉంటాయని ఆయన స్పష్టం చేశారు. వైద్యులు చాలా మంచి వైద్యం అందిస్తున్నారని, కావాలనే కొందరు ప్రభుత్వం పైన, ప్రభుత్వ యంత్రాంగం పైన విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు.